అనుకున్నట్టుగానే సాయి, కిషోర్ ఇద్దరూ కలిసి ఎప్పట్నించో స్టూడెంట్స్ని భయపెడుతున్న ఆ హాస్టల్ మిస్టరీని ఛేదించడానికి అక్కడికి చేరుకున్నారు. రాత్రి పదకొండు అయింది. చుట్టుపక్కల అందరూ పడుకున్నారు. ఇదే సరైన సమయం లోపలికి వెళ్లడానికి అని సాయి అన్నాడు. వెంటనే కిషోర్ తన బ్యాగ్లోంచి కెమెరాని తీస్తూ, ఇక్కడ ఆ మిస్టరీ ఏంటో తెలుసుకుని దాన్ని ఈ కెమెరాతో క్యాప్చర్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చెయ్యాలి అని చెప్పాడు. సాయి దానికి ఆలోచిస్తూ, ముందు అది వైరల్ అవ్వాలి అంటే మనం ప్రాణాలతో బయటకి వెళ్ళాలి. ఇక్కడ చడీ చప్పుడు లేని ప్రదేశంలో నా గుండె చప్పుడు నాకే గట్టిగా వినిపిస్తోంది. భయపడుతూ కూర్చుంటే ప్రోద్దున్న అయ్యే వరకు మనం లోపలికి వెళ్ళలేము. త్వరగా పని పూర్తి చేసుకుని వచ్చేద్దాం అని కిషోర్ తొందరపెట్టాడు. కిషోర్ కెమెరా ఆన్ చేశాడు. సాయి నెమ్మదిగా గేట్ ఓపెన్ చేశాడు. ఆ గేట్ అలజడి వినడానికి చాలా భయంకరంగా అనిపించింది. అయినా సరే చాలా రోజులుగా తెరవని గేట్ కనుక అలా అలజడి చేయడం సహజమే అంటూ కిషోర్ అనేసరికి సాయి, ఈరోజు ఎందుకో ఇంటికి తిరిగి వెళ్తాము అని నమ్మకం లేదు. వీడు ప్రతి దానికి ఏదో ఒక కారణం చెప్తూనే ఉంటాడు అని కిషోర్ని ఉద్దేశించి, దేవుడా నన్ను నువ్వే కాపాడాలి అని తనలో తానే అనుకున్నాడు. సరే, ఎలానో ధైర్యం చేసి ఒక అడుగు వేశాం, విషయం ఏంటో తెలుసుకునే వెళదాం అని ఇద్దరూ లోపలికి మెల్లగా ఒక్కొక్క అడుగు వేస్తూ కదిలారు. ఎదురుగా ఒక పిల్లర్, దాని వెనక ఎవరో ఉన్నట్టు అనిపించింది. వెంటనే కిషోర్ అటువైపు లైటు వెయ్యి, అక్కడ ఎవరో ఉన్నారు అని సాయిని హెచ్చరించాడు. సాయి ఉలిక్కిపడి లైటు వేసి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఇదేం అర్థం కావట్లేదే అంటూ కిషోర్ మనసులో గొణుక్కున్నాడు.
సరే సాయ్, ఇక మనం వచ్చిన పని త్వరగా పూర్తి చేసి బయల్దేరడాం. ఇదే మూడవ అంతస్తు, రూమ్ నెంబర్ మూడు వందల పదమూడు ఎక్కడుందో కనిపెట్టి అసలిక్కడ ఏముందో తెలుసుకుని బయల్దేరిపోవాలి అని కిషోర్ చెప్పాడు. పదమరి, ఆలస్యం చేస్తే మనకే ప్రమాదం. త్వరగా ఆ గదిని వెతికి మనకి కావాల్సిన ఫ్యూటేజీ తీసుకుని పరిపోదాం అని సాయి చెప్పగా కిషోర్ కెమెరా లైట్ ఆన్ చేసి ముందుకు సాగాడు. ఇరువైపులా గోడలు, వాటి మధ్యలో గదులు. నాకు తెలిసి మనకి కావలసిన గది మధ్యలో ఉండొచ్చు, పద అంటూ కిషోర్ సాయిని ముందుకు పంపాడు. ఇంతలో గాలి గట్టిగా వీయడం మొదలుపెట్టింది. విచిత్రమైన అలజడులు వినిపిస్తున్నాయి. వాళ్లతో పాటు వేరే ఎవరో నడుస్తున్నట్టు అనిపిస్తోంది. ఇంతలో కెమెరా లైట్ హఠాత్తుగా ఆగిపోయింది. సాయికి భయం వేసి కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆగు, భయపడకు, లైట్ ఆన్ చేస్తున్నా, కంగారు పడకు అంటున్న సాయి వినడం లేదు. ఒకటే అరుపులు, గోడలు బద్దలయ్యేలా, చెవులు పగిలిపోయేలా. ఇక లాభం లేదని కిషోర్ వెంటనే సెల్ ఫోను టార్చ్ ఆన్ చేయమన్నాడు. ఈ టైంలో ఇది కూడా ఆన్ అవ్వట్లేదే, ఇక ఇదే ఆఖరి రోజు నా జీవితంలో అంటూ దేవుడా మమ్మల్ని కాపాడవయ్యా అని అన్న వెంటనే కెమెరా లైట్ ఆన్ అయింది. దేవుడా నువ్వున్నావ్, నాకు తెలుసు నువ్వున్నావ్, thanks అని సాయి దేవుడికి చెప్పి కిషోర్ వైపు తిరిగాడు.
కిషోర్ కళ్ళని పెద్దవి చేసి మెల్లగా కెమెరా లైట్ డోర్ వైపు తిప్పాడు. ఇప్పటివరకు వెతుకుతున్న రూమ్ నం మూడు వందల పదమూడు ఎదురుగా. ఇద్దరి గుండె చప్పుడు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బుల్లెట్ ట్రైన్లా పరిగెత్తడం మొదలెట్టింది. ఇద్దరికీ ఒకేసారి ఒకే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆన్ అయ్యింది. ఇద్దరూ ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటూ, నీకు అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుందా, నాకు అదే వినిపిస్తోంది అనుకున్నారు. సరే, ఇక ఆలస్యం చెయ్యడం ఎందుకు, వచ్చింది ఈ రూమ్ గురించే కదా, తెరిచి ఇందులో ఏముందో అందరికీ చూపించే సమయం వచ్చింది అని కిషోర్ చాలా విశ్వాసంతో సాయికి చెప్పాడు. ఈ గదికి తాళం వేసి ఉంది, దీన్ని తెరిచేదెలా అని సాయి అడగగా, బడ్డలుగొట్టేదం అని కిషోర్ చెప్తాడు. వేరే మార్గం లేదు, బయటకెళ్లే ఆలోచన లేదు, బడ్డల కొట్టడం ఒకటే మార్గం. ఇప్పటివరకు అన్ని అడ్డంకులు దాటుకుని భయాన్ని జయించి ఎంత నమ్మకంతో ఇంత దూరం వచ్చామో మర్చిపోకు సాయి. వెళ్తే విషయమేంటో తెలుసుకుని వెళ్ళాలి. నేను బద్దలు కొడతా, నువ్వు కెమెరా పట్టుకో అని కిషోర్ సాయిలో ధైర్యం నింపి తాళాన్ని బడ్డలు కొట్టడం మొదలుపెట్టాడు. కెమెరా పట్టుకున్న సాయి చేతులు వణుకుతున్నాయి. అయినా సరే చెమటలు తుడుచుకుంటూనే కెమెరాన్ని గట్టిగా పట్టుకున్నాడు. కిషోర్ తాళాన్ని చాలా బలంగా కొడుతున్నాడు. గాలి గట్టిగా వీయడం మొదలుపెట్టింది. మిగతా గదుల తలుపులన్నీ వాటంతట అవే తెరిచేసుకున్నాయి. గాలికి గట్టిగా కొట్టుకుంటున్నాయి. అటూ ఇటూ అన్ని గదుల తలుపులు కొట్టుకునే అలజడి మధ్యలో కెమెరాతో సాయి, తలుపును బడ్డలు కొడుతూ కిషోర్ చూడడానికి ఎంతో భయంకరంగా అనిపిస్తోంది. ఇంతలో తాళం విరిగింది. గాలి వీయడం ఒక్కసారిగా ఆగిపోయింది. తలుపులు వాటంతట అవే మూసుకున్నాయి. సాయి కంట్లో కన్నీరు జలపాతంలా ప్రవహిస్తోంది. తలుపు మెల్లగా తెరుచుకుంది. ఇద్దరి గుండెచప్పుడు బయటకి వినిపిస్తోంది. కాని కిషోర్ సాయిని కెమెరా గట్టిగా పట్టుకో, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదలకు, నేను లోపలికి వెళుతున్నా, నువ్వు నా వెనకేరా అంటూ హెచ్చరించాడు. ఆ గది మొత్తం చాలా రోజులు నుంచి తెరవంది. అయి మొత్తం బూజుతో నిండిపోయింది. కిషోర్ తన రెండు చేతులతో ఆ బూజును తుడుస్తూ ముందుకు ఒక్కో అడుగు వేస్తున్నాడు. కొంత బూజు తుడిచాక అక్కడొక అబ్బాయి చదువుకుంటూ కనిపించాడు. ఆ కుర్రాడికి ఇరవై ఏళ్లుంటాయేమో. అసలు ఎవరీ కుర్రాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు అని ఎన్నో ప్రశ్నలు మదిలో వస్తున్నాయి ఇద్దరికీ. ఇంతలో ఆ కుర్రాడు కళ్ళు పైకి లేపి, దయచేసి మా ఇంట్లో చెప్పకండి, నేను కాలేజ్కి రాలేకపోయా ఈరోజు, కాని అంతా చదువుతున్నా, ఎగ్జామ్ బాగా రాస్తా, దయచేసి మా ఇంట్లో చెప్పకండి, మా నాన్న చంపేస్తాడు అని భయపడుతూ వీళ్ళని బ్రతిమాలుతున్నాడు. ఇద్దరికీ ఏం అర్థం కావట్లేదు. ఇంతలో ఆ కుర్రాడు, మీరు చెప్పేస్తారు, మీరు మంచోజు కాదు, అందుకే నేను మిమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళనివ్వను, నాతో ఉంచేస్తా అని అనగానే సాయి భయంతో కెమెరా పడేస్తాడు. వెంటనే తలుపులు వాటంతటా అవే ముసుకుంటాయి. లోపల అరుపులతో కాసేపు ఆ గది ముసుకుంటుంది. ఆ గదిలోంచి రక్తమలా పరిచిన చాపలా బయటకి వచ్చింది. లోపల అరుపులు ఆడిపోయాయి. నిశ్శబ్దం అలుముకుంది. ఆ కుర్రాడు రూం బయట don't disturb అని ఒక బోర్డు పడుతుంది.